నుండి జాయిన్ చేసే వాళ్ళు.
మహబూబాబాద్లో మాజీ మంత్రి సత్యవతి రాథోడ్ మీడియా సమావేశంలో కాంగ్రెస్ పార్టీ లంబాడాలను ఎస్టీ జాబితా నుంచి తొలగించేందుకు కుట్రలు చేస్తున్నట్లు ఆరోపించారు. సోయం బాపురావు, ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశారని, రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల నోటీసులు రావడం ద్వారా న్యాయధర్మాన్ని పొందాలని డిమాండ్ చేశారు. రైతుల యూరియా సమస్య, గోదావరి జలాల లూటీ, డ్రగ్స్ దందా, ప్రాజెక్టుల మిస్యూజ్ వంటి అంశాలపై ఆవేదన వ్యక్తం చేశారు.
చారి మంత్రుల కాన్వాయ్ వెనకు నాన్న, నీకు ఎంత శక్తి ఉంటే కూడగట్టుకొని దాన్ని ఓవర్టేక్ చేసుకొని ముందురా. వస్తే కొరువిలో చేద్దాం, లేదంటే నేను ప్రెస్ వాళ్ళందరినీ మా ముగ్గురు పిలిపించుకొని వాళ్ళ మంచి భోజనం పెట్టి. కాంగ్రెస్ పార్టీకి సంబంధించి అంటే బీఆర్ఎస్ పార్టీలో మొన్నటి వరకు ఎమ్మెల్యేగా గెలిచిన డాక్టర్ వెంకట్రావు గారు గతంలో బీజేపీలో నుంచి ఎంపీగా గెలిచి ఇవాళ అవకాశం ఇవ్వకపోతే కాంగ్రెస్ పార్టీలో ఉండే నాయకులే లంబాడి గిరిజనులను మీరు తొలగించమనంటే వాళ్ళ మీద ఎందుకు మీరు యాక్షన్ తీసుకోవట్లేదు, ఎందుకు చర్య తీసుకోవట్లేరు, ఎందుకు పార్టీ నుంచి సస్పెండ్ చేయట్లేరు అంటే మీరే రేవంత్ రెడ్డి గారే గిరిజనుల వ్యతిరేకంగా మరి ఈ సుప్రీంకోర్టు కేసు వేయడంలో రేవంత్ రెడ్డి గారు కానీ ఇవాళ ఉన్న మంత్రి గారు కానీ వీళ్ళు ముఖ్య భూమిక పోషిస్తున్నారని మేము భావిస్తున్నాం. కాదంటే మీరు ఏ విధంగా కాదో మీరు వివరణ ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. గౌరవ శాసనసభ్యులు డోర్నకల్ ప్రభుత్వ విప్పు గారు ఒక వీడియో రిలీజ్ చేసిండ్రు. ఆ వీడియోలో ఆయన ఈ వెంకట్రావు గారు కాంగ్రెస్ పార్టీలో లేరు, బీఆర్ఎస్లోనే ఉన్నారు, ఈ సోయం బాపురావు కూడా రెండు వేల ఆరులో బీఆర్ఎస్లో ఉన్నాడు, కాబట్టి ఇది కేసీఆర్ గారు ఆడిస్తున్న నాటకం అని ఒక తొండి కూత కూసిండు. మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. తెలిసి మాట్లాడిండా తెలియక మాట్లాడిండా?